అందరికీ భోగి, సంక్రాంతి అండ్ కనుమ శుభాకాంక్షలు. మొత్తానికైతే మా విలేజ్కి అయితే రావడం జరిగింది sankranthi హాలిడేస్లలో భాగంగా. అండ్ టుడే అయితే ఇలా పొలానికి అయితే రావడం జరిగింది. ఈ మెయిన్గా ఇది నారాయణపేట జిల్లా, పాత తీసుకున్నట్లయితే మహబూబ్ నగర్ జిల్లా, చిన్న మారుమూల గ్రామం. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మా విలేజ్. విలేజ్లో అయితే చూపించడానికి అయితే ఉండదు, బట్ పొలం దగ్గరకు అయితే రావడం జరిగింది. పొలానికి సంబంధించిన వీడియో అయితే మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఇది మెయిన్గా మనకు ఇక్కడ ఉన్నటువంటి పొలాలు చూశారు కదా, అటువైపు ఇటువైపు చెరుకు ఉంది. ఇక్కడ ఇంతకుముందు వరి వేసారు మా ఫ్రెండ్ వాళ్ళది ఇది. ముందుకైతే వెళ్దాం. ఇక్కడ మనకు గోవుల షెడ్ ప్లస్ బర్రెల షెడ్ కూడా ఉంది. రండి నాతో పాటు చూపిస్తాను. అండ్ మీరు ఎలా జరుపుకున్నారో నాకైతే తెలియదు పండుగ. మేమైతే చాలా ఎక్సలెంట్గా జరుపుకున్నాం. ఇంకోటి సంక్రాంతి రోజే మా విలేజ్లో ముస్లింల అంటే హిందువులు బాగా జరుపుకునే పండుగ అయినటువంటి ఉరుసు అంటారు. ఎక్కువగా ఏమంటారు దర్గాలకు పూజించడం అయితే జరుగుతుంది మా సైడ్. ఈ కర్ణాటక బార్డర్ కృష్ణా పరివాహక ప్రాంతం కాబట్టి ఎక్కువగా ఇక్కడ హిందూ ముస్లింలు చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. అది మెయిన్గా పండుగ అయితే జరుగుతుంది, రెండు పండుగలు ఈరోజు. ఇది మనకు ముందు తీసుకున్నట్లయితే షెడ్, ఇక్కడే మనకు వరికి సిద్ధంగా చేస్తున్నారు. నెక్స్ట్ యాసంగి పంట అంటారు. యాసంగి పంటకైతే రెడీ సిద్ధమవుతుంది. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి నారుమడి వేశారు అటు చాలా దూరంలో. ఇంతకుముందు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇక్కడ మనం షెడ్ ఉంది కదా, అంటే నేను ఇంతకుముందు యోగా క్లాసెస్ చెప్పకముందు మార్నింగ్ ఈ షెడ్ దగ్గరకు వచ్చి బయట ఉంటుంది మనకు బేస్మెంట్ లాగా ఉంటుంది, అక్కడ దాని మీద చేసుకునేవాడిని. అటువైపు ఫ్లవర్స్ ఉన్నాయి, ఇటువైపు గేదెలు ప్లస్ ఆవులు కూడా ఉన్నాయి. ఇక్కడ చేసుకునేవాడిని. ప్రజెంట్ అయితే జస్ట్ వెయిట్ మీకు చూపిస్తాను. ఇది షెడ్. షెడ్ చూశారు కదా, welcome to shed, go shed. ఆవులు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి. ఇక్కడ ఉంది కదా, ఇక్కడే నేను ఎక్కువగా యోగా చేసుకునేవాడిని. ప్రజెంట్ అయితే లేదు, అంటే ఏమంటారు కార్పెట్స్ లాంటివి వాళ్ళు వేసారు కాబట్టి మనకు అవకాశం లేదు. ఇది మెయిన్గా మనకు గోవులకు సంబంధించి పచ్చిగడ్డి వేయడానికి మిషన్ కూడా ఉంది. ఇక్కడ ఒక రూమ్ కూడా ఉంది వాడుకోవడానికి. అండ్ ఇక్కడ మనకు మిల్క్ కూడా ప్యూర్ మిల్క్ దొరుకుతాయి, ఎలాంటి మెడిసిన్స్ వాడరు వీటికి. ఇది మెయిన్గా మా గ్రామానికి సంబంధించినటువంటి, గ్రామానికి అట్లీస్ట్గా ఒక 500 మీటర్స్ దూరంలో ఈ యొక్క షెడ్ ఉంటుంది మా ఫ్రెండ్ వాళ్ళది. అండ్ ప్రజెంట్ అయితే పొలాలు అయితే ఏమీ లేవు. అది మెయిన్గా. Thank you అందరికీ, బాయ్.